మెదక్ జిల్లా టెక్మాల్ మండలంలో భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పరిస్థితుల్లోనే ఇళ్ల నుండి బయటికి రావాలని టెక్మాల్ తహసీల్దార్ తులసిరామ్ సూచించారు. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశాల మేరకు ఆదివారం టెక్మాల్ తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ తులసిరామ్, ఎంపీడీఓ రియాజ్దీన్ మీడియా సమావేశం నిర్వహించారు. నేటి నుంచి బుధవారం వరకు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో పురాతన ఇళ్లలో నివాసం ఉండవద్దని, శిథిలావస్థలో ఉన్న ఖాళీ చేసి స్థానిక ప్రభుత్వ పాఠశాలల్లో కానీ లేదా గ్రామ పంచాయతీలో కానీ వర్షాలు తగ్గే వరకు సురక్షిత ప్రాంతాల్లో తరలించాలన్నారు. విద్యుత్ స్తంభాల వద్ద ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. మండల పరిధిలోని గుండువాగు, కుసంగివాగు వరద భారీగా ప్రవహిస్తున్నందున వాహనదారులు, రైతులు, పశు కాపరులు అటువైపుగా వెళ్లకూడదన్నారు. ఇక వర్షాలతో ఇబ్బందులు ఎదురైతే స్థానిక పంచాయతీ కార్యదర్శులను లేదా అత్యవసర పరిస్థితుల్లో మండలంలో ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ టోల్ ఫ్రీ నంబర్లు 9182427442 మరియు 9959571297 లేదా డయల్ 100 కు ఫోన్ చేసి సమాచారం అందించాలన్నారు.
మూలంగా ఒకటి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఇద్దరికి డ్యూటీ చేయడం జరిగింది. ఒకటి Sailu paralegal, Ganesh record assistant. Phone number వచ్చేసి 9182427442. ఇంకో ఫోన్ నంబర్ 9959571297. దయచేసి ఎలాంటి పరిస్థితులు ఉన్నా కానీ వీళ్ళిద్దరికీ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి వాళ్ళ సమస్యను మాకు చెప్తే మేము ఇమీడియట్గా వచ్చేసి ఆ సమస్య పరిష్కరిస్తాము. అలాగే ప్రతి గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శులు ఉంటారు, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంటాయి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్పవచ్చు. Thank you. భారీ వర్షాల కారణంగా అంటే నిన్న, ఈరోజు, రేపు ఈ మెదక్ జిల్లాలో అతి భారీ వర్షాలు ఉన్నాయి, కురుస్తున్నాయి కూడా. ఇప్పుడు నిన్న ఉదయం నుంచి రాత్రి మొత్తం ఇప్పటివరకు వర్షం కంటిన్యూ అవుతూ ఉంది. కావున ప్రజలకు ఒకటే కోరుతున్నాను నేను, ప్రజలు ఎవరు కూడా బయటకు రావద్దు ఈ వర్షం తగ్గే వరకు. ముఖ్యంగా కొన్ని ఇప్పుడు ఈ బ్రిడ్జిలు మనం టేక్మాల్ నుంచి ధనుర పోయే రోడ్లో వాగు కూడా ఓవర్ఫ్లో అవుతుంది. అలాగే కుసంగి మల్కాపూర్ అండ్ ధనుర ఆడ కూడా బ్రిడ్జ్ ఉంది, అది కూడా ఓవర్ఫ్లో అవుతుంది. అక్కడ కూడా ప్రజలు ఎవరు కూడా పోవద్దు తగ్గే వరకు దయచేసి. ఇంకా ఈ పాత ఇండ్లు ఉంటాయి కదా, మట్టి ఇండ్లు, అవి కూడా కూలే స్థితిలో ఉంటే వెంటనే దయచేసి ఏమనుకోకుండా ప్రభుత్వ బిల్డింగ్లు అంటే స్కూల్స్ కానీ గ్రామ పంచాయతీ కానీ ఆ బిల్డింగ్లలో షిఫ్ట్ చేసుకోవచ్చు వాళ్ళు. అలాగే ఈ వర్షాల కారణంగా విద్యుత్ స్తంభాలకు కూడా కరెంటు సప్లై అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి స్తంభాలను కూడా ఎవరు తాకొద్దు, రైతులు కానీ ఇప్పుడు పశువులను కూడా తీసుకుపోవద్దు బయటికి. అలాగే చిన్నపిల్లలు కూడా బయటికి వెళ్ళొద్దు.
అలాగే ఇప్పుడు కొన్ని ఇంట్లో మనము బట్టలు ఆరేస్తాము, కరెంట్ అవి ఇనుప వైర్లు ఉంటాయి, వేసి వాటి కూడా ముట్టవద్దు. ఏది ఏమైనా కానీ ఈ రోజు రేపు వరకు దయచేసి పబ్లిక్ ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను.